ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. కలియుగాంతం ముందు కనిపించే 20 సంకేతాలు ఏవి? అలాగే కలియుగం అంతంలో ఎటువంటి పరిణామాలు, ఎటువంటి కీలకమైన మార్పులు మనుషుల యొక్క జీవితంలో కనిపిస్తాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అసలు కలిపురుషుడు ఎవరు, కల్కి ఎవరు, అలాగే కలియుగం అంతమయ్యే సమయం ఆసన్నమైందా, అంతమయ్యే ముందు కనిపించే సంకేతాలేంటి, ఇలా ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియో ద్వారా మేమిప్పుడు మీకు తెలియజేయబోతున్నాం. అసలు కలి ఎవరు? ఈ అనుమానం చాలామందికి ఉంటుంది. క్రోధ అనే యువకుడు హింస అనే తన చెల్లెలిని పెళ్లి చేసుకుంటాడు. వారికి కలిగిన సంతానమే కలి. అంటే కలి పుట్టుకే వేదానికి విరుద్ధం. ఇక కలి పాలించే యుగం ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పుకోవలసిన అవసరం లేదు. ధర్మమా అంటే ఏంటి అనేంత అధర్మంగా ప్రజలు జీవిస్తారు. ఏ కర్మలు పాటించకూడదని పరమేశ్వరుడు చెప్పాడో వాటిని ఆచరిస్తారు. అంతా కలి ప్రభావం అని అందుకే అంటారు. అయితే కల్కి ఎవరు అనే ప్రశ్న కూడా చాలా మందికి ఉంటుంది. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో పదవది అయిన కల్కి రాక గురించి శ్రీ భాగవత పురాణం, కల్కి పురాణంలో స్పష్టంగా పేర్కొన్నారు. కలియుగం అంతమై సత్యయుగం ప్రారంభమయ్యే సంధికాలంలో కల్కి భగవానుడు సంబల అనే గ్రామంలో విష్ణు యశస్సు అనే బ్రాహ్మణుడి ఇంట్లో జన్మిస్తాడు. చేతిలో ఖడ్గం, తెల్లటి గుర్రంపై స్వారీ చేస్తూ ధర్మ సంస్థాపన చేస్తాడు. కల్కి అంటే దోషాన్ని పోగొట్టేదని అర్థం. దోషాలను హరించే అవతారం కనుకే కల్కి అయ్యాడు. అయితే కలియుగం అంతం అయిపోయే ముందు కొన్ని సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఆ సంకేతాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలియుగం అంతం అయిపోయే ముందు కనిపించే సంకేతాల గురించి బ్రహ్మ వైవర్త పురాణం, భాగవతం, విష్ణు పురాణంలో స్పష్టంగా ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైన 20 సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సత్యం, ధర్మం అనే మాటే వినిపించదు. స్త్రీలను, చిన్నారులను, గోవులను దారుణంగా హింసిస్తారు. అత్యాచారాలు, అఘాయిత్యలు, గోవధ ఇవన్నీ తరచూ చూస్తూనే ఉన్నాం. అలాగే స్త్రీలను హింసించటం, అత్యాచారాలు చేయటం కూడా మనం ఈ మధ్య కాలంలోనే చాలా ఎక్కువగా వింటూ ఉన్నాం. అలాగే వివాహానికి కుటుంబాలతో, పెద్దలతో సంబంధం లేకుండా తమ నిర్ణయమే అంతిమం అన్నట్లు స్త్రీ పురుషులు ఇరువురూ కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఇది కూడా మనం ప్రస్తుత కాలంలో చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అలాగే యజ్ఞ యాగాదులు జరగక ప్రకృతి క్షోభిస్తుంది. చెట్లు బలహీనమవుతాయి, జలాశయాలు ఎండిపోతాయి. అలాగే సన్యాసులకు స్త్రీలపై వ్యామోహం పెరుగుతుంది. వితంతువులతో కలిసి వారు సంతానాన్ని పొందుతారు. అంటే కలియుగం అంతంలో ఈ విధంగా సన్యాసులు స్త్రీలపై వ్యామోహాన్ని పెంచుకొని వితంతువులతో కలిసి సంతానాన్ని పొందుకుంటారు. పిల్లలు కన్నవారిని రోడ్డు పాలు చేసి కళ్ల ముందే వారు కష్టాలు పడుతున్నా కిమ్మనకుండా సంతోషంగా జీవిస్తారు. ఇటువంటివి కూడా ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అందుకే వృద్ధాశ్రమాలు ఎక్కువగా వెలిశాయి. కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమైపోతుంది. ఒకే ఒక్క జీవితం అంటూ మత్తు, శారీరక సుఖాలపై మనుషులు ఆసక్తిని పెంచుకుంటున్నారు. గంగమ్మను గౌరవించరు, తులసిని అవమానపరుస్తారు. అందుకే ఆకలి దప్పులు పెరుగుతాయి. రోగం లేని మనిషి అంటూ ఎవరూ కూడా కనిపించరు. అయితే శారీరక రోగం లేదంటే మానసిక రోగం ఏదో ఒకటి ప్రతి మనిషిని పట్టి పీడిస్తూ ఉంటుంది. అలాగే తినే ఆహారం రుచి తగ్గిపోతుంది. కల్తీ ఆహారం, ప్లాస్టిక్ మిక్స్ చేసిన ఆహారం ఇవన్నీ కూడా ఈ కోవకే చెందుతాయి. అపరాధం చేసిన వారిని శిక్షించకుండా క్షమించేస్తూ ఉంటారు. ఘోరమైన తప్పిదాలు చేసిన వారు కూడా ప్రజల మధ్య స్వచ్ఛ మానవుల్లా తిరిగేస్తూ ఉంటారు. బ్రాహ్మణులు పోషణ లేక మ్లేచ్చులను సేవిస్తారు. వేద విద్యను వదిలేసి ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్న వారంతా కూడా ఈ కోవకే చెందుతారు. అలాగే కంటికి కనిపించనిదే ప్రామాణికం అంటారు. కనిపించని దేవుడి గురించి వితండ వాదన చేస్తారు. సైన్స్ ఎన్ని విషయాలు కనిపెట్టినా అది కేవలం ఓ వంతు మాత్రమే. మిగిలిన మూడొంతుల శక్తి భగవంతుడే అని గుర్తించలేకపోతారు. తినకూడని పదార్థాలు తింటారు. చూడకూడని విషయాల వైపు కళ్ళు ఆకర్షితమవుతాయి. వినకూడని విషయాలపై వ్యామోహం పెరుగుతుంది. కోరికలు పెరిగి వ్యాధుల బారిన పడతారు. అలాగే గురువులకి తలొంచి నమస్కరించే విద్యార్థులు కనుమరుగైపోతారు. పైగా విద్యార్థులను చూసి గురువులు భయపడే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అలాగే పదవి కోసం, డబ్బు కోసం మూర్ఖులను, భగవంతుణ్ణి నమ్మని వారిని ప్రజలు బలపరుస్తారు. దొంగలే పాలకులుగా మారతారు. తమ స్వార్థం కోసం ఉపద్రవాలు సృష్టించి ప్రజల్ని క్షోభ పెడతారు. పాలకులే ప్రజాభక్షకులుగా మారుతారు. అనవసర వస్తువులపై పన్నులు విధించి ప్రజల్ని పట్టి పీడిస్తారు. బ్రాహ్మణులు దైవారాధన వదిలిపెట్టేస్తారు. సత్యవందనం చేయాల్సింది పోయి మద్య మాంసాలు విక్రయిస్తారు. రాక్షసులకు శరీరం ఉండదు. ప్రతి మనిషిలోనూ గుణాల రూపంలో రాక్షసులు ఉంటారు. జనాలు కిరాతకుల్లా ప్రవర్తిస్తారు. ఈ జీవితం ఎందుకులే అని భారంగా అనిపిస్తుంది. ఈ 20 లక్షణాలు కలియుగం మొదటి పాదం పూర్తయ్యేసరికి మరింత ముదురుతాయి. కలియుగం రెండో పాదంలో అసలు భగవంతుడి నామస్మరణే వినిపించదు. కలియుగం మూడవ పాదంలో దేవుడున్నాడు అనే విషయమే గుర్తుకురాదు. ఇప్పుడు 10 ఏళ్లు 11 ఏళ్లకే రజస్వల అవుతున్న ఆడపిల్లలు కలియుగం మూడో పాదంలో 7 ఏళ్లకే పిల్లల్ని కంటారు. మరుగుజ్జులుగా జన్మించే ఆ సంతానం కేవలం 20 ఏళ్లు మాత్రమే బ్రతుకుతారు. వానలు లేక, పంటలు పండక మాంసం తిని బ్రతుకుతారు. కలియుగం నాలుగో పాదంలో అరాచకానికి అంతు అనేదే ఉండదు. ఓ మనిషిని తింటే కాని మరో మనిషి బ్రతకలేని దుస్థితికి చేరుకుంటారు. ఆఖరి వందేళ్లలో కరువు విలయ తాండవం చేస్తుంది. ఆ తర్వాత నుంచి మళ్లీ సత్యయుగం ప్రారంభమై నారాయణుడే భూమిని పాలిస్తాడు.
వేదాలను అనుసరించి 4 యుగాలు చెప్పబడ్డాయి. మొట్టమొదటిది కృతాయుగం లేదా సత్యయుగం. ఈ యుగం యొక్క కాలపరిమితి 17,28,000 సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం 4 పాదాలపై నడిచింది. భగవంతుడే భూమిని పాలించాడు. అందుకే ఎలాంటి బాధలు కష్టాలు లేకుండా ప్రజలంతా ధర్మపరులై సంతోషంగా జీవించారు. ఇక రెండవది త్రేతాయుగం. ఈ యుగం యొక్క కాలపరిమితి 12,96,000 సంవత్సరాలు. శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించిన యుగం ఇదే. ఈ యుగంలో ధర్మం 3 పాదాలపై నడిచింది. స్త్రీ వ్యామోహం, రాక్షస ప్రవృత్తి కారణంగా ఈ యుగంలో ధర్మంలో ఓ భాగం దెబ్బతింది. ఇక మూడవది ద్వాపర యుగం. ఈ యుగం యొక్క కాలపరిమితి 8,64,000 సంవత్సరాలు. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించిన యుగం ఇదే. ఈ యుగంలో చెడు విద్యలు, దుర్మార్గాలు, స్త్రీలపై అఘాయిత్యాలు పెరిగి ధర్మంలో 2 పాదాలు దెబ్బతిని 2 పాదాలపై నడిచింది. ఇక నాల్గవది కలియుగం. శ్రీకృష్ణుడు అవతారం చాలించిన మరుక్షణం కలియుగం ప్రారంభమైంది. ఈ యుగం యొక్క కాలపరిమితి 4,32,000 సంవత్సరాలు. ఇప్పటికీ 5,000 ఏళ్లు గడిచిపోయాయి. ఈ యుగంలో ధర్మం 3 పాదాలు దెబ్బతిని ఒంటి పాదంపై నడుస్తుంది. ఈ విధంగా కలియుగం అంతమయ్యే ముందు ఇటువంటి సంకేతాలు కనిపిస్తాయి. ఈ సంకేతాల ద్వారా కలియుగం అతి త్వరలో అంతం కాబోతుందని అర్థం చేసుకోవచ్చు. చూశారు కదండి, కలియుగాంతం ముందు కనిపించే సంకేతాలు ఏంటో తెలుసుకున్నారు. అలాగే కలి ఎవరు, కల్కి ఎవరు, దీని గురించి కూడా వివరణ తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.